జై వాసవి. ఈరోజు మన ఆర్యవైశ్య ఆణిముత్యం కొణిజేటి రోశయ్య గారు అనేక రాష్ట్రం కోసం, దేశం కోసం అనేక సేవలు అందిస్తూ మనకు ఉమ్మడి రాష్ట్రానికి సీఎంగా పనిచేస్తూ, చీఫ్ మినిస్టర్గా పనిచేస్తూ మరియు 18 సంవత్సరాలు ఫైనాన్షియల్ మినిస్టర్గా, ఆర్థిక శాఖ 18 సంవత్సరాలు ఒకరి చేతిలో ఉండడం చాలా గౌరవంగా చెప్పుకుంటున్నాము. ఎలాంటి ఎలక్షన్ కానీ ఏది లేకుండా యునానిమస్గా ఆయనకి ఇవ్వడం మరీ మరీ ప్రత్యేకము. అంతేకాక తమిళనాడు గవర్నర్గా కూడా పనిచేసినాడు. 40 సంవత్సరంలో ఒకే పార్టీలో ఉంటూ అనేక రకమైన సేవలు రాష్ట్రం కోసం అందించిన ఏకైక ఆణిముత్యం అంటే మన కొణిజేటి రోశయ్య గారు. రోశయ్య గారు మన ఆర్యవైశ్య ముద్దు బిడ్డ అన్నందుకు మరీ మరీ గర్వపడుతున్నాము. అంతేకాకుండా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈయన చేసిన సేవలకు గుర్తింపుగా 4వ తారీఖు అధికారికంగా, గవర్నమెంట్ అధికారికంగా జరుపుకోవడానికి నిర్ణయం తీసుకున్నందుకు మరీ మరీ కృతజ్ఞతలు. ప్రతి తెలంగాణలో కలెక్టర్ ఆదేశ కలెక్టర్ ఉండి చేస్తున్నాడు. ఇది ఈ ప్రోగ్రామ్ని పర్యాటక శాఖ వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తూ తెలంగాణ వాళ్ళు ఘనంగా ప్రతి సంవత్సరము జరగాలని మంచి ఉద్దేశంగా భావించినందుకు మరీ మరీ వారికి కూడా కృతజ్ఞతలు. జై వాసవి.
శుభాకాంక్షలు జరుపుకోవడం 92 హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. మన కులంలో పుట్టడం మనకే ఎంతో గర్వకారణం. వైశ్య కులంలో ఆణిముత్యంగా మనం జన్మించి ఈయన ఉమ్మడి రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా సేవలు అందిస్తూ, అదేవిధంగా తమిళనాడులో గవర్నర్గా సేవలు అందించినారు. ఒకే పార్టీలో 40 సంవత్సరాలు ఉండడం అనేది చాలా గర్వకారణము. అదేవిధంగా ఎన్నో సంస్కరణలు చేసినాడు. 18 ఏళ్ళు ఆర్థిక మినిస్టర్గా ఉండి బడ్జెట్ ప్రవేశపెట్టిన ఏకైక వ్యక్తి మన రోశయ్య గారిని తెలుపుకుంటున్నాము. ఇంకో విధంగా ఆయన ఎన్నిసార్లు బడ్జెట్ పెట్టినా లోటు బడ్జెట్ లేకుండా ఉన్న బడ్జెట్ తోనే రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోయిన మహానుభావుడు, మహా వ్యక్తి వైఎస్ రాజశేఖర గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈయన గురించి పొగడడం చాలా గొప్పది. కోటి రూపాయలు ఇచ్చి కోటి వానికి పెట్టుకోవాలనే ఉద్దేశంతో ఆయన చెప్పిన మాట చాలా గొప్పది. ఎందుకంటే వైశ్యుడు అనేవాడు ఒకరికి స్నేహంగా ఉండడం వల్ల ఆ ఇరుగు పొరుగు ఉన్న వారు కూడా చాలా ముందుగా అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో ఆయన ముందుగానే చెప్పినాడు, వైశ్యుడు అంటే చాలా గొప్పవాడు, ఆయన నీతి నిజాయితీ పరుడని. కాబట్టి ఆ విధంగా మన కులానికి పేరు వెన్న తెచ్చిన కొణిజేటి రోశయ్య గారికి ఈ రోజు మనం స్మరించుకోవడం మన అదృష్టము, మన పూర్వజన్మ సుకృతము. జై కొణిజేటి వాసవాంబ, జై వాసవి, జై వాసవి, జై వాసవి. అమర గారు అమర హై.
నేను వచ్చేది లేట్ అవుతుంది, బయట ఉన్నా.
అసలు ఎంత ప్రజాస్వామ్యాన్ని.
చాలా ఫ్రీ హాస్పిటల్ బాగా సక్సెస్.
మనదేమో ఏం పేరు పెట్టినాను వాసు అయ్యారు.
మన సత్రం చాలా.